అభిమానులతో దాడులు చేయిస్తావా? పవన్ ను ఏకిపారేసిన ప్రకాష్ రాజ్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇటీవల హరిహర వీరమల్లు విజయోత్సవ సభలో పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో నెగటివిటీపై ఎదురుదాడి చేయాలని అభిమానులకు పిలుపునిచ్చారు. ఈ వ్యాఖ్యలపై ఇప్పటికే వైసీపీ నేతలు ఫిర్యాదులు చేయగా తాజాగా ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యలు ఈ వివాదాన్ని మరింత పెద్దవి చేశాయి. ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రకాష్ రాజ్ మాట్లాడుతూ, అభిమానులను దాడులు చేయమని ఉసిగొల్పడానికి నీకు మనసాక్షి లేదా? మహేష్ బాబు, ఎన్టీఆర్ వంటి హీరోలు మా కోసం కొట్టుకోవద్దని అభిమానులకు చెబుతుంటే నువ్వు మాత్రం దాడులు చేయమని సైన్యాన్ని తయారు చేస్తున్నావా? ఇది ద్రోహం కాదా అని ప్రశ్నించారు. పవన్ చేతకానితనం అహంకారం వల్లే సినిమా పూర్తి కావడానికి ఐదేళ్లు పట్టింది. నిర్మాతను మోసం చేశారు. కథలో వేలు పెట్టి తన రాజకీయ సిద్ధాంతాలను బలవంతంగా దూర్చారు. అందుకే ప్రేక్షకులు, అభిమానులు కూడా మోసపోయామని బాధపడుతున్నారు అని అన్నారు. మనస్సాక్షి లేని ఇలాంటి దొంగల గురించి మాట్లాడలేను. పవన్ తన అహంకారంతో దర్శకులను మార్చారు, కథను పాడు చేశారు. ఆయన ప్రచారానికి ఇచ్చిన సమయం షూటింగ్ కు ఇచ్చి ఉంటే సినిమా ఎప్పుడో పూర్తయ్యేది అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ సినీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.